మార్చి 31తో అంతమైన 2023-24 ఆర్థిక సంవత్సరంలో చమురు కంపెనీల లాభాలు ఇబ్బడి ముబ్బడిగా పెరిగాయి. అంతర్జాతీయ మార్కెట్లో చమురు ధరలు తగ్గినప్పటికీ మన oil కంపెనీలు మాత్రం సంవత్సరం పొడవునా ఇంధన ధరలను తగ్గించనే లేదు. చమురు కంపెనీలకు లాభాల పంట పంపడానికి ఇదే కారణం. మరో మాటలో చెప్పాలంటే చమురు మార్కెటింగ్ కంపెనీలు తమ లాభాలను పెంచుకుంటుంటే సామాన్య ప్రజలకు మాత్రం ఎలాంటి ఊరట లభించలేదు. డివిడెండ్లు చెల్లిస్తామని చమురు కంపెనీలు హామీ ఇవ్వడంతో ప్రభుత్వం కూడా లాభపడుతుంది. 2022-23 ఆర్థిక సంవత్సరంలో డివిడెండ్ల రూపంలో ప్రభుత్వానికి సమకూరిన ఆదాయంతో పోలిస్తే గత సంవత్సరం వచ్చిన ఆదాయం అనేక రెట్లు అధికంగా ఉంది. ప్రభుత్వ రంగంలోని చమురు సంస్థలైన Indian Oil Corporation, Bharat Petroleum Corporation, Hindustan Petroleum Corporation 2023-24లో 80,986 కోట్ల లాభాన్ని మూటకట్టుకున్నాయి. 2022-23లో ఆ కంపెనీలు ఆర్జించిన లాభంతో పోలిస్తే ఇది 4 రెట్ల కంటే ఎక్కువే. ఐఓసిఎల్, బీపీసీఎల్ ను ప్రభుత్వమే నేరుగా నిర్వహిస్తోంది. హెచ్పిసిఎల్ మాత్రం మరో ప్రభుత్వ రంగ సంస్థ ఓఎన్జీసీకి అనుబంధంగా ఉంది. ఐఓసిఎల్ 2021-22లో 24,184 కోట్లు, 2022-23లో 8,242 కోట్లు, 2023-24లో 39,619 కోట్ల లాభాలు పొందింది. బీసీపీఎల్ 2021-22లో 8,789 కోట్లు, 2022-23లో 1,870 కోట్లు, 2023-24లో 26,874 కోట్ల లాభాలు ఆర్జించింది. హెచ్బిసిఎల్ 2021-22లో 39,335 కోట్లు, 2022-23లో 19,086 కోట్లు, 2023-24లో 80,986 కోట్ల లాభాలు సంపాదించింది. చమురు మార్కెటింగ్ కంపెనీలు చేసే ప్రధానమైన పనులు ఏమిటంటే ముడి చమురును కొనుగోలు చేయడం, దానిని పెట్రోల్, డీజిల్, నాఫ్తా, లూబ్రికెంట్లు వంటి పెట్రోలియం ఉత్పత్తులుగా ప్రాసెస్ చేయడం, ఆ తర్వాత వాటిని మార్కెట్లో విక్రయించడం. చమురు మార్కెటింగ్ కంపెనీల లాభాలను ముఖ్యంగా రెండు అంశాలు ప్రభావితం చేస్తాయి. ఒకటి, చమురు ధరలు, రెండు, పెట్రోలియం ఉత్పత్తుల అమ్మకం ధరలు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం తర్వాత అంటే 2022 జూన్లో బ్యారెల్ చమురును $116 గరిష్ట ధరకు భారత్ కొనుగోలు చేసింది. ఉక్రెయిన్ పై రష్యా దురాక్రమణ జరిపిన తర్వాత మన దేశంలో కొన్ని నెలల పాటు పెట్రోల్, డీజిల్ ధరలు భగ్గుమన్నాయి. లీటర్ పెట్రోల్ ధర 110కి చేరింది. 2022 ఏప్రిల్లో ఈ ధర సగటున 105 పలికింది. దీంతో రోజువారీ ధరల సమీక్షను నిలిపివేయాలని చమురు కంపెనీలు నిర్ణయించాయి. రాజధాని ఢిల్లీలో లీటర్ పెట్రోల్ ధరను 96.7, డీజిల్ ధరను 89.62గా ఫ్రీజ్ చేశాయి. దీంతో అధిక చమురు ధరల నుండి వినియోగదారులకు ఊరట లభించింది. 2022 మార్చి ఆగస్టుల నెలల మధ్య కూడా బ్యారెల్ చమురు ధర $100కు పైనే నడిచింది. అయితే వినియోగదారులకు రక్షణ ఉచితంగా ఏమీ లభించలేదు. అది చమురు మార్కెటింగ్ కంపెనీల లాభదాయకతపై గణనీయమైన ప్రతికూల ప్రభావం చూపింది. అవి అధిక ధరకు చమురు కొనుగోలు చేసినప్పటికీ ఆ భారాన్ని వినియోగదారులపై మోపకుండా తామే భరించాయి. 2022 ఏప్రిల్ సెప్టెంబర్ మధ్య కాలంలో, అంటే రెండు త్రైమాసికాలలో చమురు కంపెనీలు నష్టాలు చూసినప్పటికీ ఆ తర్వాత లాభాల బాట పడ్డాయి. 2022 ఏప్రిల్ సెప్టెంబర్ మధ్యకాలంలో, అంటే రెండు త్రైమాసికాలలో చమురు కంపెనీలు నష్టాలు చవిచూసినప్పటికీ ఆ తర్వాత లాభాల బాట పడ్డాయి. వాస్తవానికి 2022-23లో మూడు చమురు కంపెనీలు 19,086 కోట్ల లాభం పొందాయి. oil కంపెనీలు త్వరితగతిన కోలుకోవడానికి ప్రధాన కారణం ఏమిటంటే అంతర్జాతీయ మార్కెట్లో చమురు ధరలు పడిపోవడం మొదలైంది. 2023 జూన్ నాటికి చమురు ధరలు అంతకుముందు సంవత్సరంతో పోలిస్తే 35% మేర తగ్గాయి. కానీ ఈ ప్రయోజనాలేవి వినియోగదారులకు దక్కలేదు. ఇంధన ధరల్లో ఎలాంటి మార్పులు రాలేదు. హమాస్ ఇజ్రాయెల్ ఘర్షణ నేపథ్యంలో అప్పటి నుండి చమురు ధరలు కొద్దో గొప్ప పెరుగుతూనే ఉన్నాయి. కానీ గరిష్ట స్థాయికి చేరినప్పటి బ్యారెల్ చమురు ధరతో పోలిస్తే 28% తక్కువగానే ఉన్నాయి. మన దేశంలో ఈ ఏడాది మార్చిలో లీటర్ పెట్రోల్ ధరను 2 రూపాయలు తగ్గించినప్పటికీ ఇంధన ధరల్లో మాత్రం మార్పు రాలేదు. ప్రారంభంలో అంతర్జాతీయ చమురు ధరల ప్రభావం వినియోగదారులపై పడకూడదని భావించి అందుకు అనుగుణంగా oil కంపెనీలు చర్యలు తీసుకున్నప్పటికీ ఆ తర్వాత కాలంలో మాత్రం వాటి వైఖరిలో మార్పు వచ్చింది. అంతర్జాతీయ మార్కెట్లో ముడి చమురు ధరలు తగ్గినా ఇక్కడ మాత్రం పెట్రోలియం ఉత్పత్తుల ధరలను ఏమాత్రం తగ్గించలేదు. చమురు మార్కెట్ కంపెనీలు తాము ఆర్జించిన లాభాల్లో కేంద్ర ప్రభుత్వానికి డివిడెంట్ ఇస్తామని హామీ ఇవ్వడంతో సర్కారు కూడా ప్రయోజనం పొందింది. 2022-23లో ప్రభుత్వానికి IOCL నుండి 2,182 కోట్ల డివిడెంట్ అందగా 2023-24లో 8,727 కోట్లు అందింది. అదే సమయంలో BPCL నుండి పొందిన డివిడెంట్ 460 కోట్ల నుండి 2,413 కోట్లకు పెరిగింది. HPCL నుండి 1,635 కోట్ల డివిడెంట్ వచ్చింది.